కొన్ని రోజులుగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హమాస్ హౌతీలకు నరకం చూపిస్తారంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఆ హెచ్చరికల సంగతేమో కానీ తాము అసలు సిసలు నరకద్వారం కనుక్కున్నామంటూ అమెరికన్ స్పేస్ సెంటర్ నాసా ప్రకటించింది. ఇక ఎన్నో ఏళ్లుగా అంతరిక్షంలో సాగుతున్న కృష్ణ బిలాల సాగుతుండగా, అయితే అందులో భాగంగానే తామీ బిగ్ బ్లాక్ హోల్ని కనిపెట్టామని ప్రకటించారు. ఇంతకీ ఏంటి బ్లాక్ హోల్స్, ఆ డీటెయిల్స్ ఏంటో ఈ స్టోరీలో చూడండి.
నరకానికి ద్వారం ఇదే. ఒక్కసారి అటువైపు వెళితే ఇక అంతే, తనలోకి లాగేసుకుంటుంది. ఏదీ మిగలదు, అంతా శూన్యం. అమెరికన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నాసా నరకానికి ద్వారం లాంటి ఓ బ్లాక్ హోల్ కృష్ణబిలం కనిపెట్టినట్టు ప్రకటించింది. ఇది సూర్యుడి కంటే ఏకంగా 260 కోట్ల రెట్లు ఎక్కువ ఉన్నట్లు చెప్పడం శాస్త్రలోకంలో సంచలనం కలిగిస్తోంది. ఇప్పటిదాకా ఇలాంటి కృష్ణబిలాన్ని అసలు చూడలేదని ఇది చూస్తుంటే ఇదే అసలు సిసలు నరక ద్వారంలా ఉందంటూ నాసా తాజాగా ప్రకటించింది. అసలు మన ఇండియన్ ఫిలాసఫీలో నరకానికి ద్వారాలంటే మూడు విషయాలని చెబుతారు. కామం, క్రోధం, లోపమనే గుణాలు నరక ద్వారాలంటారు. అయితే నాసా కనిపెట్టిన ద్వారం వేరు. ఇది ఏకంగా భూగ్రహాన్ని కూడా తనలోకి లాగేసుకుని లీనం చేసుకోగలిగిన శక్తి ఉన్న బిలం. ఈ బిలానికి అవతల అంటూ ఏముందో చూడడం ఎవరి తరం కాదు. యువతల అంటే చెప్పుకోవడానికే గాని భూమికి 5,20,00,000 కాంతి సంవత్సరాల దూరంలో ఉందిది. ఈ బ్లాక్ హోల్ని M87 అనే గెలాక్సీ మధ్యలో గుర్తించారు. నాసా హబుల్ టెలిస్కోప్ నుంచి ఈ మహాబాహుబలి బిలాన్ని గుర్తించగా 100 కోట్ల నక్షత్రాలు ఇందులో ఇమిడి ఉన్నట్టు కూడా చెబుతున్నారు. కృష్ణబిలాలంటే తమ పరిధిలోకి వచ్చే ఎలాంటి వస్తువులు, జీవం, గ్రహాలనైనా తమలోకి లాక్కునేంత శక్తి కలిగినవి. ఒక్కసారి ఆ అయస్కాంత పరిధిలోకి పోతే ఇక అంతా శూన్యమే. అందుకే వీటిని డీప్ సీకింగ్ హోల్స్ గా కూడా చెబుతారు. విశ్వం పుట్టుకతో పాటు అంతరిక్షంలోని అయస్కాంత శక్తి గురించి శాస్త్రవేత్తలు కొన్ని దశాబ్దాలుగా పరిశోధిస్తున్నారు. అలానే విశ్వాన్ని పట్టి ఉంచే శక్తిలాంటి కృష్ణబిలం కోసం కూడా సైంటిస్టుల అన్వేషణ కొన్నేళ్లుగా సాగుతుండగా ఈ అన్వేషణ కూడా ఒకింత భయంగా మరింత ఉత్సుకతతో సాగింది. అసలు ఈ బ్లాక్ హోల్ అనేది ఉందా లేదా అనే అనుమానాలు సాగుతున్న క్రమంలోనే హబుల్ టెలిస్కోప్ ఇచ్చిన ఫోటోల ఆధారంగా గుర్తించడం గమనార్హం. Todd Lover, Sandra Faber, Gary Lintz అనే ముగ్గురు ఆస్ట్రోనామర్స్ తాజా కృష్ణబిలాన్ని నిర్ధారించారు.
అసలు M87 పాలపుంత, అందులోని కృష్ణబిలం రెండు కూడా సైంటిస్టుల్లో తీవ్రమైన ఉత్కంఠ రేపుతోంది. కొన్ని దశాబ్దాలుగా అంతరిక్షంలోని ప్లాజ్మా అంటే వెదజల్లబడిన ధూళి ఎలా వచ్చిందనే విషయంపై పరిశోధనలు సాగుతున్నాయి. ఇది ఖచ్చితంగా బ్లాక్ హోల్ నుంచి భారీ శక్తితో వెలువడిందిగానే చెబుతుండగా దానికి ఆధారం కనబడలేదు. అయితే తాజాగా బ్లాక్ హోల్ ని గుర్తించడంతో వారి వాదనకి ఆధారం దొరికినట్లయింది. ఇక ఇప్పుడు ఇదే Door to Hell నరక ద్వారంగా నిర్ధారిస్తున్నారు. ఈ బ్లాక్ హోల్ తాలూకు ప్రభావం గ్రహాలపై ఎలా ఉంటుందనే విషయం విశ్లేషించడానికి సైంటిస్టులు సిద్ధమయ్యారు.